Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
అందరికీ నమస్కారం. శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి సింహరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల రాక అనేది తథ్యం. ఈ కారణంగా ఈ రాశి వారి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సింహరాశి వారికి అనేది పండుగ తర్వాత నుంచి ఎలాంటి కీలకమైన మార్పులు చేర్పులు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలోకి రాబోయే ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి అని ఆసక్తికరమైన విషయాలను ఈ రోజు మనం వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టింగ్గా, ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్తే కనుక మకర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొనే ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా చెందుతారు. వీరు ఏ రంగంలో చూస్తున్నా మంచి నాయకత్వం మీద పట్టు ఉంటుంది. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో జీవితంలో స్నేహానికి కూడా అంతే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. వారికి అవసరమైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. జీవితంలో కొనసాగించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరి జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయటానికి ముందుకు వస్తారు. అందువల్లే వీరు ఎప్పటికీ కూడా ఎనలేని ప్రేమ ఉంటుంది. వీరి మీద సాంకేతిక రంగంలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే జీవన గమనంలో కూడా సైతం ఉన్న ఉన్నదాయాలతోనే ముందుకు వెళ్తుంటారు. వీరికి విద్య మీద చాలా మమకారం ఉంటుంది. ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో అయితే వీరికి ఎవరైనా విషయాలు చెప్పారో, ఎవరైతే విషయాలు చెప్తారో వారి నుంచి ముప్పు కూడా వాళ్ళకే ఉండే అవకాశం ఉంటుంది. అందుకోసం వారి నుంచి సేకరించేటువంటి విషయాలను ఆ తర్వాత జోడించి ముందుకు సాగితే బాగుంటుంది. ఇక స్వారీ స్వభావం కలిగిన వారు అందువల్ల పక్కన వాళ్ళు చెప్పినటువంటి విషయాలను ఖచ్చితంగా అనుసరిస్తారు. దూషించడానికి దూరంగా ఉంటారు. వీరి వల్ల వీరికి ఎంతగానో లాభాలు వస్తాయి. కొత్త వారిని వీరు ఎప్పుడు కూడా సొంత వాళ్ళను చూసుకుంటూ ఉంటారు. వీరికి ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. అలాగే ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేకంగా శ్రద్ధ కూడా చూపిస్తారు. దీనివల్లే వీరికి జీవితంలో సంతోషానికి కూడా కదవ అనేది ఉండదు. ఇటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి సింహరాశి వారి జీవితంలోకి శ్రీరామనవమి తర్వాత ఎన్ని కొన్ని కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఖచ్చితంగా ఆ మార్పులు ఈ రాశి వారి జీవితంలో ప్రత్యేకంగా నిలవబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఆరోగ్య పైన పరంగా చాలా మంచి అద్భుతమైన సమయాన్ని సొంతం చేసుకుంటారు. చూస్తారు కదా, కెరియర్ పరంగా సాధారణమైన స్థాయిలో ఉన్న వీరికి దక్కేటువంటి అవకాశాలు మాత్రం ఉన్నత స్థాయిలో ఉంటాయి.
అలాగే పెద్ద పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి. మీ పై అధికారులతో మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మీరు మీ పై అధికారులతో పాటు తోటి ఉద్యోగులకు ఇంకా ఎన్నో విషయాలలో కమ్యూనికేషన్ లేదా ముఖ్యమైన పేపర్లకు సంబంధించిన విషయాలలో ఉన్నటువంటి సమస్యలు కూడా తీరిపోయి మీకు అనుగుణంగా మారుతాయి. మీ నిర్లక్ష్యం వల్ల ఏమాత్రం మీ జీవితంలో అలాగే కొంచెం ఉద్యోగంలో అయితే ఒక సమస్య తలెత్తుతుంది. అది కూడా తర్వాత మీరు తొలగిపోతుంది. అలాగే మీరు ఉద్యోగరీత్యా అయితే స్వతహాగానే మీరు ఊహించని ప్రాంతంలో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో వృత్తిపరంగా వృత్తిపరంగా అభివృద్ధికి సహాయపడుతుంది అనే విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక ఈ శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి ఆరోగ్యపరంగా కొంత మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. అయితే సూర్యుని సంచారం ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంకా మీరు తీసుకునే ఆహార విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిదే. సమయానుకూలంగా భోజనం చేయకపోవటం లేదంటే అపరిక్షమైన ఆహారం తీసుకోవటం ఇలాంటి సమస్యల వల్ల కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఒకరు కుటుంబ పరంగా వస్తే కాబట్టి మీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి బంధువులు
వీళ్ళు అవ్వటం వల్ల కూడా మీకు మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి ఈ సమయంలో వీరి మీదే పడి ఆధారపడి ఉంటుంది. మీకు ఎక్కువగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల మాత్రం తప్పుగా మాట్లాడడం జరుగుతుంది. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక దూరంగా ఉంటే మంచిది. మీకు ఆత్మీయులు అని చెప్పుకునే వారి కారణంగా పెట్టుబడి విషయంలో మోసపోతారు. కాబట్టి ఈ సమయంలో దూరంగా ఉండండి. అందరినీ గుడ్డిగా నమ్మొద్దు. ఒకవేళ మీకు మంచి చేస్తున్నారు అని చెప్పినా కూడా వారి గురించి కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఇంకా మరి గురించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాతే మీరు రంగంలోకి దిగండి. మీకు మీరుగా మాత్రం నేరుగా ఏ విషయంలో కానీ లేకపోతే ఎవరైనా విషయాలు నమ్మేటువంటి విషయంలో కానీ అస్సలు అశ్రద్ధ చేయకండి. కీలకంగా మారుతుంది. అలాగే వ్యాపారం చాలా బాగా అభివృద్ధి అవుతుంది. సంబంధం, బాంధవ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా పెరుగుతాయి. మీరు చెప్పిన పనిని సకాలంలో పూర్తి చేస్తారు. అంతేకాదు మీరు దీనివల్ల నమ్మకం కూడా బలపడుతుంది. చాలా మంచి సమయం, అనుకూలించే సమయం అవ్వటం వల్ల కూడా మీరు ఈ సమయాన్ని చాలా బాగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప ఖచ్చితంగా ఒప్పందాలు మాత్రం ఈ సమయంలో చేసుకోకండి. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే మరింతగా దృష్టి పెట్టాల్సిన సమయంగా కనిపిస్తోంది. అయితే పరీక్షలు రాసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కానీ వివాదాలకు కానీ పోకుండా ఉండాలి. కొత్త విద్యా సంస్థల్లో ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకునే వారి కోసం, ఉద్యోగం కోసం అప్లై చేసేవారు ఖచ్చితంగా అన్ని విషయాల్లో అలాగే ఇంటర్వ్యూలకు సంబంధించినటువంటి అన్ని విషయాలను ముందుగానే ప్రిపేర్గా ఉంటే ఆ తర్వాత మీరు ఆ విషయాల్లో నిష్ణాతులై ఉంటే కనుక మీరు ఖచ్చితంగా కలిసి వస్తుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అయితే బుధుడు ఖచ్చితంగా ఏడవ ఇంట్లో ఉండటం వల్ల మీకు మంచి మంచి అవకాశాలు అనేవి మీ దగ్గరకు వస్తాయి. కాకుంటే కుంభరాశి నుంచి ఎనిమిదవదైన మీనారాశిలోకి శనిదేవుడు మారుతున్నారు కాబట్టి
మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏవైతే మీ దగ్గరకు వచ్చినటువంటి ఆ అవకాశాలు ఉన్నాయో వాటిని మీరు సద్వినియోగం చేసుకునేందుకు చక్కగా ఉండాలి. దీంతో పాటుగా మీ జీవితంలోకి వచ్చిన ఇద్దరు వ్యక్తుల కారణంగా చక్కగా మంచి ఫలితాలు కలగటం వల్ల వారికి మీరు సద్వారా కృతజ్ఞతలయ్యి ఉండాలి.
ఈ శ్రీరామనవమి పండుగ తర్వాత నుంచి ఆరోగ్యపరంగా కొంత మెరుగైన ఫలితాలు అయితే వస్తాయి. అయితే సూర్యుని సంచారం ఉండటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంకా మీరు తీసుకునే ఆహార విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిదే. సమయానుకూలంగా భోజనం చేయకపోవటం, లేదంటే అపరిక్షమైన ఆహారం తీసుకోవటం, ఇలాంటి సమస్యల వల్ల కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వస్తాయి. మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఒకరు కుటుంబ పరంగా వస్తే కాబట్టి మీ జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి బంధువులు
వీళ్ళు అవ్వటం వల్ల కూడా మీకు మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి ఈ సమయంలో వీరి మీదే పడి ఆధారపడి ఉంటుంది. మీకు ఎక్కువగా అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల మాత్రం తప్పుగా మాట్లాడడం జరుగుతుంది. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక దూరంగా ఉంటే మంచిది. మీకు ఆత్మీయులు అని చెప్పుకునే వారి కారణంగా పెట్టుబడి విషయంలో మోసపోతారు.
మకర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొనే ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా చెందుతారు. వీరు ఏ రంగంలో చూస్తున్నా మంచి నాయకత్వం మీద పట్టు ఉంటుంది. వీరు ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో జీవితంలో స్నేహానికి కూడా అంతే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. వారికి అవసరమైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. జీవితంలో కొనసాగించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరి జీవిత భాగస్వామి చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయటానికి ముందుకు వస్తారు. అందువల్లే వీరు ఎప్పటికీ కూడా ఎనలేని ప్రేమ ఉంటుంది. వీరి మీద సాంకేతిక రంగంలో ఎక్కువగా రాణిస్తారు. అలాగే జీవన గమనంలో కూడా సైతం ఉన్న ఉన్నదాయాలతోనే ముందుకు వెళ్తుంటారు. వీరికి విద్య మీద చాలా మమకారం ఉంటుంది. ఇతరులు చెప్పే విషయాలను అమలు చేయటం వల్ల కొన్ని సందర్భాల్లో అయితే వీరికి ఎవరైనా విషయాలు చెప్పారో, ఎవరైతే విషయాలు చెప్తారో వారి నుంచి ముప్పు కూడా వాళ్ళకే ఉండే అవకాశం ఉంటుంది. అందుకోసం వారి నుంచి సేకరించేటువంటి విషయాలను ఆ తర్వాత జోడించి ముందుకు సాగితే బాగుంటుంది. ఇక స్వారీ స్వభావం కలిగిన వారు అందువల్ల పక్కన వాళ్ళు చెప్పినటువంటి విషయాలను ఖచ్చితంగా అనుసరిస్తారు. దూషించడానికి దూరంగా ఉంటారు. వీరి వల్ల వీరికి ఎంతగానో లాభాలు వస్తాయి. కొత్త వారిని వీరు ఎప్పుడు కూడా సొంత వాళ్ళను చూసుకుంటూ ఉంటారు. వీరికి ఆరోగ్య సమస్యలు ఏమీ ఉండవు. అలాగే ఆరోగ్యంపై ఎప్పుడూ ప్రత్యేకంగా శ్రద్ధ కూడా చూపిస్తారు. దీనివల్లే వీరికి జీవితంలో సంతోషానికి కూడా కదవ అనేది ఉండదు. ఇటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి సింహరాశి వారి జీవితంలోకి శ్రీరామనవమి తర్వాత ఎన్ని కొన్ని కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఖచ్చితంగా ఆ మార్పులు ఈ రాశి వారి జీవితంలో ప్రత్యేకంగా నిలవబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఆరోగ్యపైన పరంగా చాలా మంచి అద్భుతమైన సమయాన్ని సొంతం చేసుకుంటారు. చూస్తారు కదా, కెరియర్ పరంగా సాధారణమైన స్థాయిలో ఉన్న వీరికి దక్కేటువంటి అవకాశాలు మాత్రం ఉన్నత స్థాయిలో ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద మార్పులు చోటు చేసుకుంటాయి.
మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.